అమెరికాలో ఉద్యోగాలు చేయాలనుకునే భారతీయ IT నిపుణులకు పెద్ద షాక్ తగిలింది. హెచ్–1బీ వీసాలపై ట్రంప్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుందని మీకు తెలుసా? హెచ్–1బీ వీసా ఫీజును ఒక్కసారిగా $1,00,000 పెంచుతూ డొనాల్డ్ ట్రంప్ సర్కార్ కీలక ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కొత్త నిబంధన రేపటి నుంచి అమల్లోకి రానుంది. ఇప్పటి వరకు ఈ వీసా ఫీజు $215గా ఉండేది. ఈ కొత్త నిర్ణయం అమెరికాలో ఉద్యోగం చేయాలనుకునే టెక్కీల ఆశలపై నీళ్లు చల్లినా భారత్కు మాత్రం ఇది మేలు చేసే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. అమెరికా తీసుకున్న ఈ కఠిన నిర్ణయంతో ప్రధానంగా నష్టపోయేది అక్కడి కంపెనీలేనని విశ్లేషకులు సూచిస్తున్నారు. ఎందుకంటే నైపుణ్యం కలిగిన భారతీయ టెక్కీలపై ఎక్కువ ఆధారపడుతున్నాయి. ఈ అధిక ఖర్చును భరించడం అమెరికా సంస్థలకు భారమవుతుందని, దాంతో అనేక గ్లోబల్ కంపెనీలు భారత్ వైపు చూడవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ప్రపంచంలో ఉన్న గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లలో దాదాపు సగం భారత్లోనే ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఇవి మరింతగా విస్తరించే అవకాశం ఉందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఇటీవల పేర్కొన్నారు. మరోవైపు ట్రంప్ ప్రభుత్వం సంపన్నుల కోసం గోల్డ్ కార్డ్ మరియు ప్లాటినం కార్డ్ అనే కొత్త వీసాలను కూడా ప్రవేశపెట్టింది. గోల్డ్ కార్డ్ కోసం వ్యక్తులు $1 మిలియన్ చెల్లించాలి. పౌరసత్వానికి ఇది దారి తీయనుంది. ప్లాటినం కార్డు కోసం $5 మిలియన్ ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఆ కార్డు కలిగిన వారిని అమెరికా విదేశీ ఆదాయంపై పన్ను నుంచి మినహాయింపు వస్తుంది. అయితే కాంగ్రెస్ ఆమోదం లేకుండా తీసుకున్న ఈ నిర్ణయాలు కోర్టులో నిలవవని నిపుణులు అంటున్నారు. మాజీ ఇమ్మిగ్రేషన్ అధికారి డౌగ్ రాండ్ దీనిపై తీవ్ర విమర్శలు చేశారు. ఇది చట్టవిరుద్ధం, వలస వ్యతిరేకులకు సంతృప్తి కలిగించడానికి తీసుకున్న నిర్ణయమని ఆయన వ్యాఖ్యానించారు. హెచ్–1బీ వీసా ఖర్చు పెంపు నిర్ణయం వల్ల టెక్కీలను అధికంగా వాడుకుంటున్న Google, Amazon, Apple, Meta, TCS వంటి దిగ్గజ కంపెనీలు ఎంతలా ప్రభావితమవుతాయో చూడాలి. కానీ ఏది ఏమైనా ఈ అడుగు భారత్లో IT రంగానికి అనుకోని ఊతమిచ్చే అవకాశం ఉందనే వాదనలు వినిపిస్తున్నాయి.